హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో తెలుసా, డెకరేషన్ అంటే మండపం డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. ముందు రోజు మేము ముందుగా ఏమేమి రెడీ చేసుకున్నాము, రిటర్న్ గిఫ్ట్స్, తాంబూలాలు అన్నీ చూశారు కదా. ఇవి మండపంకి వచ్చేసరికి డెకరేషన్ ఎంత బాగుంది చూసి చూడండి. ఇక్కడ ఫ్రూట్స్ తోటి, తినుబండారాలతోటి ఎంత బాగుంది. చక్రాలు, అలాగే మరమరాలుండలు, వేరుశనగ ఉండలు, దానిమ్మకాయలు, మరి గొలుసు, గాజులు. శ్రీమంతం అంటేనే ముఖ్యంగా గాజులు కదా, గాజులతోటి డెకరేషను. అలాగే చిన్ని కృష్ణుడు చూసారా, చిన్ని కృష్ణుడు ఉయ్యాల్లో మా బేబీ పుట్టినప్పుడు అంతే ముద్దుగా ఉండాలి కదా, అందుకే. అలాగే ఇక్కడ నెమళ్ళు, ఇంకా ముందు వైపు చూడండి దీపాలు, ఇంకా బొమ్మలు చూడండి. పక్కన బొమ్మలు కూడా, అది ఎదురుగా కూడా శ్రీమంతం వేడుకని చూపిస్తూ కూడా బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇవి క్లియర్గా చూపించాలని నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఈ నెమళ్ళు కూడా చాలా బాగున్నాయి కదా. ఇంతే కాదు, ఇంకా చూడండి డెకరేషన్. ఇది ఇది చూసారా, ఇదిగో శ్రీమంతం వేడుక ఈ బొమ్మ రూపంలో ఇది చూడండి. ఆ కూర్చున్న అమ్మాయికి శ్రీమంతం, పక్కన వాళ్ళ హస్బెండ్. అలా చూడండి ఎంత సింబాలిక్గా ఎంత బాగుంది కదా. ఈ కొబ్బరికాయలు, ఈ డెకరేషన్ అని మనం చెప్తే దేనికి సంబంధించిన డెకరేషన్ అలా చేస్తారు చూడండి. నెమళ్ళు కూడా ఎంత బాగున్నాయి. ఇక్కడ వినాయకుడు విఘ్నాలు లేకుండా, అలాగే ఇంకా కొన్ని ఫ్రూట్స్, ఫ్రూట్స్ మధ్యలో కూడా అమ్మాయిలు అందరూ చక్కగా డెకరేషన్ ఎంత బాగుందో చూడండి. ఇక డ్రై ఫ్రూట్స్, ఇక్కడ అమ్మాయి చక్కగా రెడీ అయ్యి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ తినటానికి కర్జికాయలు, రవ్వ ఉండలు, ఇవన్నీ శ్రీమంతం వేడుకకి మొత్తం చూడండి రెడీ అయిపోయినాయి. మండపం డెకరేషన్ అయిపోయింది, ముందు కావాల్సిన ఐటమ్స్ ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా కావాల్సింది ఏంటి ఇప్పుడు వేడుక అనమాట. వేడుకకి ఏమేం కావాలి, ముందు డెకరేషన్కి ఫస్ట్ ఏం కావాలో ఇవన్నీ ఒక వీడియో చూపిస్తున్నాను. మళ్ళీ ఫంక్షన్ తర్వాత ఇంకో వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఈ డెకరేషన్ ఎంత బాగుందనేది మీకు అందరి మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా చూసారు, వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఈ డెకరేషన్ చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఇందులో అన్ని రకాలు శ్రీమంతానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి చూడండి. మీకు కూడా నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో మా అమ్మాయి వచ్చి కూర్చుంది ఇక్కడ. అందరూ ఇది చివరిలో అయిపోయిన తర్వాత చూడండి అందరూ అలసిపోయి కూర్చున్నారు. ఫస్ట్ ఇది ఎంత డెకరేషన్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా అందరూ అలసిపోయి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఏం చేశారు, వీళ్ళందరూ మా చెల్లెళ్ళు చూడండి కూర్చొని ఏం చేస్తున్నారు, చిలిపి పని చేస్తున్నారు చూడండి. ఇదంతా అయిపోయింది కదా ఇంకెందుకు అని గాజులు చక్కగా దోచేస్తున్నారు, దొంగతనం చేసేస్తున్నారు. ఎవరికి తెలియకుండా ఉండాలని అందరు కూర్చొని ఎవరెవరికి గాజులు ఏం మ్యాచింగ్ అవుతాయి. ఇక్కడ వీళ్ళందరూ అలసిపోయి కూర్చున్నారు, మా అబ్బాయి, మా మరిది గారు, మా వారు అక్కడ అందరు. ఇగో మా చెల్లెళ్ళు చూడండి, అక్కడ డెకరేషన్కి పెట్టారు కదా గాజులు, ఆ గాజులన్నీ తీసుకొని పనిచేసుకుంటున్నారు, ఎవరికి ఏం మ్యాచింగ్ ఉంది ఏంటని.
వాళ్ళు తీస్తా నాకు కూడా తీశారు. నేను పక్కన ఈ వీడియోలు తీసుకుంటూ నేను బిజీగా ఉన్నాను. చూడండి గాజులన్నీ అందులో కలర్స్ చూసుకొని ఎవరికి ఏ కలర్ మ్యాచింగ్ అవుతుంది, ఇగో ఈ కలర్ నీకు మ్యాచింగ్, ఈ కలర్ నీకు మ్యాచింగ్ అని వాళ్ళు అది అయిపోయిన తర్వాత వాళ్ళు వస్తారు కదా డెకరేషన్ అంతా తీసేసుకోవడానికి, వచ్చేలోపు ఇవన్నీ తీసేసుకుంటున్నారు చూడండి. ఇగో నేనేమో ఇలా వీడియోలు తీసుకుంటూ ఉన్నాను. అంతా అయిపోయింది కదా, లాస్ట్లో అందరూ వెళ్ళిపోయారు. మేమంతా అలసిపోయి కూర్చున్నాం. ఇదంతా సర్దుకొని మళ్ళీ ప్యాక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. కానీ కొంచెంసేపు కూర్చున్నాం అనమాట. కూర్చొని నిదానంగా చేసుకుందాంలే టైం ఉంది కదా అని చెప్పి ఈలోపు ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నాను. లాస్ట్లో అయిపోయిన తర్వాత భోజనాలు అంతా అయిపోయినాయి. వాళ్ళు భోజనాలు వాళ్ళు కూడా సర్దుకొని, క్యాటరింగ్ వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోయారు. అలాగే ఈ డెకరేషన్ మాత్రం మిగిలిందనమాట. ఈ డెకరేషను, కింద ప్లేట్ల డెకరేషను అంతా కూడా వీళ్ళు ఇలా చక్కగా సందడి చేస్తా ఎంత సరదాగా ఇవి గాజులు దొంగతనం చేస్తా దొరికిపోతున్నారు చూడండి. వాళ్ళు వచ్చి ఎక్కడ అడుగుతారో అని అనుకుంటా ఉన్నాము, తీసుకుంటా ఉన్నారు మా చెల్లెళ్ళు అందరూ. ఇలాగే ఎవరికి కావాల్సిన మ్యాచింగ్ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. బాగుంది కదా, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ కదా, ఇంకో ఫ్యూచర్లో చెప్పుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఏదో సరదాగా అండి, దీన్ని ఏమి ఎవరు తప్పుగా తీసుకోవకండి, సరదాగా చేశాను. ఎలా ఉందండి, నచ్చిందా? మా మా అమ్మాయి శ్రీమంతం వేడుకకి డెకరేషను ఎలా ఉంది, చాలా బాగుంది. అదిగో వాళ్ళు వచ్చేసారు ప్లేట్లు తీసుకెళ్ళడానికి. ఇక మీ మిగతా అందరు గప్చిప్ అయిపోయారు అన్నమాట. తీసుకున్న వారికి తీసుకున్నారు కదా, ఇంకా గప్చిప్ అయిపోయారు. ఇదిగో మా చెల్లెలు వీళ్ళందరూ ఇక్కడ బాగుందని చెప్పి ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు మా చెల్లెలు, అలాగే మా మరిది గారు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.